అందరికీ ఆహ్వానము. కెరీతు ప్రార్థనా మందిరం వారు నిర్వహించు కృతజ్ఞత సువార్త సభ. కృతజ్ఞత సువార్త సభ తేదీ 2026 ఫిబ్రవరి 25, అనగా బుధవారం సాయంత్రం 6 గంటలకు. స్థలం లక్ష్మణేశ్వరం, నక్కావారిపేట, నర్సాపురం మండలం. వర్తమానికులు పాస్టర్ ఎం రాజ్ కుమార్ గారు, మండించు అగ్ని మినిస్ట్రీస్, విజయవాడ. సువార్త గాయకులు పాస్టర్ సాగర్ గారు. సంఘ క్వైర్ వారిచే సుమధుర గీతములు వినిపించబడును. ఈ సభ మేకా కృపాకర్ గారు, శ్రీమతి శిరీష గారి కుటుంబ సహకారంతో జరుగును. రోగుల కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయబడును. ప్రేమ విందు కలదు. మిమ్మును ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ డేవిడ్ విజయభాస్కర్ గంటా గారు, సంఘ పెద్దలు, స్త్రీల సమాజం మరియు యూత్ వారు. వివరములకు 8978819306, 9866953581 మరియు 9390692970. అందరికీ ఇదే మా ప్రేమపూర్వక ఆహ్వానము.